మెదడుకు యోగా అని పరిశోధకులు చెబుతున్నారు. చెవులు మెదడుకు పొడదిక్కుగా పరిగణిస్తారు. చెవి తమ్మెలు మెదడుకు రిమోట్ కంట్రోల్ వలె పనిచేస్తాయి. రెండు చేతులతో చెవులను పట్టి లాగుతూ గుంజీలు తీయటం వలన నాడులు స్పందించి మెదడుకు వచ్చే సంకేతాలు మెరుగుపడతాయి. గుంజీలు తీయటం వలన మెదడుకు రక్త ప్రసరణ పెరుగుతుంది. సాధారణంగా గాలి పీల్చటానికి మరియు వదలటానికి ముక్కులోని ఏదో ఒక రంధ్రం మాత్రమే ఉపయోగిస్తాం. కానీ గుంజీలు తీసిన తరువాత ముక్కులోని రెండు రంధ్రాల ద్వారా గాలి పీలుస్తూ వదులుతూ ప్రాణమయ శక్తిని పొందుతాం.
ఇంపార్టెంట్. ఎడమ చేయి ఫస్ట్, తర్వాత కుడి చేయి. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఎంత పవర్ఫుల్ అవుతుందో చూడండి మన శరీరం. సో డబుల్ ఆక్సిజన్ అనేటువంటి అందుతుంది. నెక్స్ట్ కుడి చెవి తమ్మిని పట్టుకోండి, చూపుడు వేలు బొటన వేలుతో. అట్లా పట్టుకున్నప్పుడు మోచేయి ఉదరాన్ని తాకాలి. You should touch our abdomen. తర్వాత కుడి చేయిని పైకెత్తి ఎడమ చెవి తమ్మిని పట్టుకోండి. ఇట్లా అయిన తర్వాత ఇట్లా టెన్ అంటే యాక్చువల్గా సెవెన్ టు ఫోర్టీన్ చేయాలంటారు. మన బ్రెయిన్ పూర్తిగా రీఛార్జ్ కావాలంటే పద్నాలుగు సిటప్స్ చేయాలంటారు. ఈ మన దగ్గర కొంత ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి టెన్ సిటప్స్ చేద్దాం.